వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు కుట్రలు చేస్తున్నారని నిరసిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టిన కాంగ్రెస్ శ్రేణులు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయం ఎదుట నిరసనకు దిగిన కాంగ్రెస్ శ్రేణులు. పాల్గొన్న జీసీసీ చైర్మన్ కొట్నాక్ తిరుపతి, జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు సురేఖ ప్రేమ్ సాగర్ రావు. వారు మాట్లాడుతూ మోడీ చేస్తున్న చర్యలన్నీ ప్రజల బాగు కోసం కాదని కార్పొరేట్ శక్తులకు మాత్రమే కొమ్ము కాస్తున్నాయని, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పేరు మార్చడంతో గాంధీపై బీజేపీకి ఉన్నటువంటి వైఖరి ఏంటో తేట తెల్లయిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో కష్టపడి తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మార్పు చేర్పులు లేకుండా యథావిధిగా కొనసాగించాలని, లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్జీపీఎస్ అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి, మాజీ ఎంపీటీసీ ముత్యాల శ్రీనివాస్, నూతన సర్పంచులు, వార్డు మెంబర్ల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మైనింగ్ మాఫియా జోరు, మైనింగ్ మాఫియా జోరు, మోడీని పాలన చాలు. ఉపాధి ఇవ్వలేని మీకు, ఉపాధి ఇవ్వలేని మీకు ఉపాధి హామీ తెచ్చిందెవరు? ఉపాధి హామీ తెచ్చిందెవరు? ఉపాధి హామీ తెచ్చిందెవరు? ఇదేమి పేరు, ఇదేమి పేరు? చేసేది రాక్షస పాలన, చేసేది రాక్షస పాలన. రాముని పేరు చెప్పుడు దేశాన్నేమో దోచుడు. రాముని పేరు చెప్పుడు ఉపాధి ఇవ్వలేని మీకు.
జాతీయ ఉపాధి హామీ పేరుని మార్చిన మోడీ గారు మన్ కీ బాత్ మాట్లాడతాడు తప్ప జన్ కీ బాత్ మాట్లాడాడు. ఆయనే ప్రతి మంత్లో చివరి ఆదివారం ఆయనే సెలవు దినంగా ప్రకటించుకొని ఆయనే ప్రజల గురించి ఆలోచించే ఆలోచనను పక్కన పెట్టి ఆయన మనసులో ఉన్న మాట మాట్లాడతాడు తప్ప జనాలకు ఉపయోగపడదు. ఇప్పుడు మోడీ గారికి ఒకటే, ఈ ప్రజల తరఫున ప్రజ వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణలో. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా జాతీయ కాంగ్రెస్ పార్టీ ఈరోజు పెద్ద ఎత్తున కూడా దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు చేపడుతుంది. అదేవిధంగా మోడీకి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే మహాత్మా గాంధీ పేరును తీసేయాలనే దురాలోచన చేశారు కదా, ఇక్కడ ఏదైతే ఈ కరెన్సీ మీద ఏదైతే నోటు పైన ఉన్న బొమ్మను తీసే ధైర్యం ఆయనకు ఉన్నదా? జనాలకు ప్రజలకు సమాధానం చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈరోజు ఇక్కడ గౌరవ పెద్దలు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో, సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మంచిర్యాల జిల్లాలో పెద్ద ఎత్తున కూడా నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. మేము దీన్ని ఉధృతంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని పిలిచే కార్యక్రమాన్ని చేపడుతున్నాం.
పరిషత్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమంలో భాగంగా ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నుండి మహాత్మా గాంధీ పేరు తొలగించడం అనేది చాలా ఘోరమైనటువంటి ఒక చర్య. ఎందుకంటే ఆనాడు ఉన్నటువంటి యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారు, డాక్టర్ మన్మోహన్ సింగ్ మాజీ ప్రధాని గారు ఒక చట్టరూపకంగా ఈ ఉపాధి హామీ పథకాన్ని చట్టం ద్వారా ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఏదైతే నిరుపేదలు గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక గ్యారంటీని కల్పిస్తూ ఒక ఉపాధి హామీ పథకాన్ని, ఒక గొప్ప పథకాన్ని మహాత్మా గాంధీ జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారి పేరు మీద తీసుకొస్తే ఈరోజు కేవలం ఎక్కడైతే చిరస్మరణీయంగా నిలిచిపోతున్నటువంటి ఈ యొక్క పథకాన్ని నిర్వీర్యం చేయడానికే నరేంద్ర మోడీ కుట్ర పన్నుతున్నటువంటి మాట మాత్రం వాస్తవం. తప్పకుండా ఈరోజు మా మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, మా యొక్క నాయకురాలు సురేఖమ్మ గారు వారు ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉపాధి హామీ పథకం కూలీలకు మద్దతుగా, ఉపాధి హామీ పథకానికి మద్దతుగా ఈ కేంద్ర ప్రభుత్వం పైన పోరాటం చేయడానికి ఈనాటి నుండే పిలుపు ఇవ్వడం జరిగింది. మరి వారి యొక్క నాయకత్వంలో ఈ చట్టం మార్పు, పేరు మార్పు చేసినట్టయితే తప్పకుండా భవిష్యత్తులో ఇంకొక పోరాటాలు చేస్తామని చెప్పేసి కూడా ఈ ఈ యొక్క ప్రజా వ్యతిరేకత నిర్ణయాన్ని వెంటనే వాళ్ళు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు రాష్ట్ర ప్రభుత్వం వాటా పది శాతం అయితే కేంద్ర ప్రభుత్వం శాతం తొంభై శాతం తోటి నిధులు ఉపాధి హామీ పథకం ద్వారా ఇవ్వడం జరిగింది. కేవలం నిరుద్యోగ అభివృద్ధికి సంబంధించినటువంటి డబ్బులు మాత్రమే ఇలా రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుకోవాలి, మిగతా తొంభై శాతం నిధులను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం పెట్టుకోవాలని చెప్పేసి ఉపాధి హామీ చట్టంలో రెండు వేల ఆరు ఎన్ఆర్ఈజీఎస్ యాక్ట్లో పొందుపరచడం జరిగింది. ఇలా చట్టాన్ని నీరుగారుస్తూ రాష్ట్రాలకు నలభై శాతం, కేంద్రం అరవై శాతం నిధులు అని చెప్పేసి ఇలా రాష్ట్రాల మీద పెనుభారాన్ని మోపడానికి కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. కనుక యథావిధిగా గతంలో మన ఎన్డీఏ మన యూపీఏ ప్రభుత్వం ఏదైతే తొంభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పది శాతం నిధులను కేటాయించిందో, అదేవిధంగా ఇప్పుడు కూడా మోడీ ప్రభుత్వం కూడా తప్పకుండా తొంభై శాతం నిధులను కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మహాత్మా గాంధీ పేరు మార్పు విషయంలో వెనక్కి తగ్గకపోతే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మీ జిల్లా శాఖ తరఫున మా సురే మా పెద్దలు సురే సురేఖమ్మ గారు, మా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంగా బలంగా పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ.
మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం విజయవంతంగా దేశవ్యాప్తంగా నడుస్తుంది. ఎండాకాలంలో పని లేని వ్యవసాయ కూలీలకు పని కల్పించే ఉద్దేశంతో యూపీఏ గవర్నమెంట్లో ఈ ఉపాధి హామీ పథకం అనేది చట్టంగా చేయడం జరిగింది. ఇవాళ మోడీ బీజేపీ పాలన ప్రతిసారి వాళ్ళు ఇందిరాగాంధీ మీద దాడి చేస్తారు, నెహ్రూ మీద దాడి చేస్తారు. ఇప్పుడు గాంధీ అనే పేరే లేకుండా చేయాలి ఈ దేశంలో, అది చరిత్రను తిరగరాయాలి అని చెప్పి ఇవాళ ఉపాధి హామీ పథకం నుండి మహాత్మా గాంధీ పేరు తొలగించడం చేసిండ్రు. ఆ వాళ్ళు పెట్టిన పేరు కూడా ఎంత విచిత్రంగా ఉంది అంటే జి రామ్ జీ అట. అది దాన్ని guarantee for Rozgar Aajeevan mission Gramin. అసలు అర్థం పర్థం లేని పేరు ఒకటి పెట్టిండ్రు అక్కడ రాముని తీసుకురావడం కోసం. ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన గాంధీజీ, ఈ దేశ ప్రజలందరినీ ఐక్యం చేసి బ్రిటిష్ పాలనను అంతమొందించిన గాంధీజీ పేరు ఇవాళ చరిత్ర పుటల్లో కూడా లేకుండా చేద్దామని బీజేపీ వాళ్ళు, మోడీ గారు ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. ఇంకొకటి, ఈ ఉపాధి హామీ పథకం ఇరవై ఏళ్ళుగా అది విజయవంతమైంది, దేశవ్యాప్తంగా మన్ననలు పొందింది. అట్లాంటి దాన్ని ఇవాళ వంద రోజుల పని దినాలు అని చెప్పి ఆ రోజు యూపీఏ గవర్నమెంట్ దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇవాళ మోడీ బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, నూట ఇరవై ఐదు రోజులు చేస్తామంటున్నారు. కానీ అందులో వ్యవసాయ పని దినాలు ఏవైతున్నాయో అందులో అరవై రోజులు కట్ చేస్తామని మళ్ళీ చెప్తున్నారు. అంటే దానికి ఒక స్పష్టత, ఎన్ని రోజులు వీళ్ళు ఆ ఉపాధి అనేది కల్పిస్తారు అన్న దానికి ఒక స్పష్టత అనేది లేదు. ఇంతకుముందు కేంద్రం తొంభై శాతం, రాష్ట్రం పది శాతం నిధులు ఈ పథకానికి ఇచ్చేవాళ్ళు. ఇవాళ కేంద్రం అరవై శాతం నిధులు ఇస్తుందట, రాష్ట్రం నలభై శాతం నిధులు ఇవ్వాలట. ఆ రాష్ట్రం నలభై శాతం నిధులు డిపాజిట్ చేస్తేనే కేంద్రం అరవై శాతం నిధులు ఇస్తుందంట. అంటే ఒకప్పుడు ఇది రైట్ ఫర్ వర్క్ అంటే ఒక చట్టం చేయడం జరిగింది పనిచేసే హక్కును కల్పించడం కోసం. ఇవాళ వీళ్ళకి ఇష్టమైతే ఈ పథకాన్ని కొనసాగిస్తారు, లేకపోతే ఈ పథకాన్ని ఆపేస్తారు. దీంట్లో ఒక స్పష్టత అనేది లేదు. గ్రామీణ పేద ప్రజల పొట్టను కొట్టడం కోసం ఇది తీసుకొని రావడం జరిగింది. దీన్ని మేము దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. ముఖ్యంగా మీరు మహాత్మా గాంధీకి వ్యతిరేకంగా ఇంతకుముందు దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి జైళ్లలో గడిపిన నాయకులందరినీ కూడా దేశ ద్రోహులని వాళ్ళు చిత్రీకరిస్తున్నారు. మరి మీరు చేస్తున్న పాలన ఎట్లుంది అంటే మొత్తం దేశం మొత్తం కార్పొరేట్ శక్తులకు, ఆదానీలకు, అంబానీలకు మీరు దేశం అంతా అమ్ముడు అమ్ముడు చేస్తున్నారు. ఒకప్పుడు నెహ్రూ పెట్టిన ప్రభుత్వ రంగ సంస్థలు ఇవాళ ఆదానికి అమ్ముతున్నారు. అట్లనే అసలు మహాత్మా గాంధీ పేరు ఆ రోజు మనం ఎందుకు తీసుకున్నామంటే మహాత్మా గాంధీ ఎప్పుడు కూడా గ్రామీణ స్వరాజ్యం రావాలి అని, గ్రామ స్వరాజ్యం రావాలి అని కలలు కనేవాళ్ళు. పల్లెలే ఈ దేశానికి, దేశ అభివృద్ధికి పట్టుగొమ్మలు అని ఆయన చెప్పేవాళ్ళు. అందుకని చెప్పేసి మహాత్మా గాంధీ పేరు పెడితే ఇవాళ పేరుని తీసేసే కుట్ర చేస్తున్నారు. దీన్ని మేము దేశవ్యాప్తంగా దీన్ని ఖండిస్తున్నాము. జై కాంగ్రెస్.